అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, హీరో విశాల్కి తీవ్ర అనారోగ్యం, పరిస్థితి విషమం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తమిళ హీరో విశాల్ తీవ్ర అనారోగ్యానికి గురైనట్లు సమాచారం. విశాల్ తాజా చిత్రం మదగజ రాజా మీడియా సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు వణుకుతూ కనిపించారు. దీంతో ఆయన ఏదో అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారంటూ వార్తలు హల్చల్ చేశాయి. ఆ ప్రెస్ మీట్ మీడియాను చూసిన విశాల్ అభిమానులు ఆందోళనకు గురయ్యారు. ఆయనకు ఏమైందో అని తెలుసుకునేందుకు వందలాది కాల్స్ చేయగా ఆయన టీం హెల్త్ రిపోర్టును విడుదల చేసింది. విశాల్ వైరల్ జ్వరంతో బాధపడుతున్నారని, రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు సూచించినట్లు రిపోర్టులో పేర్కొన్నారు. అయితే ఇప్పటి వరకు ఆయనకు ఏమైందో విశాల్ బయట పెట్టకపోవడం గమనార్హం.